తల్లి బిడ్డాని తేడాలుండవు లా ఇస్ లా ధర్మం ధర్మమే నేను సహకరిస్తాను నేను సాయం చేస్తాను డోంట్ వరీ చూడు నీ మనవరాలు నా ఇల్లాలు నా ధర్మపత్ని ఎంత గొప్ప పని చేస్తోందో ఆనాడు తండ్రి కోసం రాజ్యం కాదన్నాడు రాముడు ఈ ఈనాడు ధర్మం కోసం భర్త మాట కాదని భర్త ప్రోద్బలంతో భర్త ప్రోద్బలంతో న్యాయ దేవతకు సేవ చేస్తోంది ఈ నాటి కేసు ఎస్సీ నంబర్ టూ సిక్స్టీన్ బై టూ థౌసండ్ ఫైవ్ స్టేట్ వర్సెస్ చింతచిగురు కాసులమ్మ ప్రతివాదులు చింతచిగురు వరహాల్ రాజు మరియు గాజుల మధురవాణి ప్రాసిక్యూషన్ ఏపీపీ ఎస్ వేణుగోపాలరావు డిఫెన్స్ లాయర్ మిస్సెస్ రాధా గోపాలరావు ప్రసే యువరానర్ ముద్దాయి కాసులమ్మ ఒక హోల్సేల్ బెల్లం వ్యాపారి వరహల్ రాజు గారి భార్య ఎవరా ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ తన భర్త శిలాన్ని శంకించింది భీమా చిట్ ఫండ్ వృత్తిలో ఉన్న ఒక మహిళా మణితో లావాదేవి చర్చలు జరుపుతుండగా వారికి అక్రమ సంబంధం అంటగట్టి బాబాయ్ పిల్లడికి చేతికిచ్చి నోట్ల ఎట్టకు ఏలు కురికెత్తాడు అక్రమ సంబంధం అంటగట్టి వారిపై దాడి చేసి ఒక బండకత్తితో పడిచి చంపబోయింది మూడు రెండు కింద హత్య కేసు కావాల్సిన ఈ నేరం బాధితులు బతికే ఉన్నందువలన ఐపీసీ మూడు వందల ఏడు కింద హత్య ప్రయత్నంగా ఆరోపించడం జరిగింది అబ్జెక్షన్ ముద్దాయికి హత్య చేసే ఉద్దేశం ఉందని గాని అందుకు పన్నాగం పన్నిందని గాని ఎఫ్ఐఆర్ లో రాయలేదు కత్తితో హత్య చేయబోయిందనే ఉంది రాయినందు మాత్రానా సరదాగా పూల చూ రానా తమర్ ఒక ప్రశ్న అడగచ్చా అడగొచ్చు తమ దృష్టిలో స్త్రీలు పురుషులతో సమానులని గుర్తిస్తారా అమ్మా చూడు నా వ్యక్తిగత అభిప్రాయాలకి కేసుకి సంబంధం లేదు గాని ఈ న్యాయపీఠానికి మాత్రం ఆడ మగానే కాదు మనిషిని నాలుకాల జంతువుని కూడా సమానంగా చూసే సాంప్రదాయం మన దేశాన్ని అని తెలుసుకో చిన్నదానిపై రాధ ఈ కేసు వదలరాధ తొందరేళ్ళ కాస్తాకి కాస్తాగి చూడరాధ యోరానా ప్రాసిక్యూషన్ వారి మొదటి తప్పు ఫండమెంటల్ మిస్టేక్ ముద్దాయిపై హత్యారోపణ ఆమె కోపావేశంలో గాయపరిచింది దాట్స్ ఆల్ కోపావేశంలో గాయపరచడమే కాదు హత్యలు కూడా చేయవచ్చును ఇక్కడ జరిగింది హత్య కాదు కదా కేవలం గాయాలు దెబ్బలు తిన్న వాళ్ళు శుభ్రంగా ఉన్నారు గుచ్చి కూర్చున్నారు యురానా వరహాల్ రాజు గారిని ప్రశ్నించడానికి అనుమతి కోరుతున్నాను గ్రాంటెడ్ వరహాల్ రాజు రాజు అరవాలేట్ లేదు నీ పేరు వృత్తి అయ్యన్నీ తెలియకుండానే కోర్టుకొచ్చావా నా కోసం కాదు కోర్టు వారి రికార్డు కోసం అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పాలి ఎదురు ప్రశ్నలు వేయరాదు ఏంటి డౌట్ వచ్చి అనకూడదా ఇది కూడా ప్రశ్నేనా పిచ్చి వేషాలు వేస్తే శిక్ష పెరుగుతుంది జాగ్రత్త చిత్తం చిత్తం మీకు ముద్దాయి కాసలమ్మ గారికి సంబంధం బలవారే ఆలు మగలవండి మీకు మధురవాణి గారికి జవాబు చెప్పరే చెప్పనాకే ఉందండి ఇద్దరు మడుచులు అండి ఆవిడ చీట్ పండుగ ఎల్ఐసి ఏజెంట్ కు మొత్తం అండి నేను ఆవిడ గిరాకీనండి అదే కస్టమర్ అదే అదేనండి థ్యాంక్ యూ పిపి గారు రాజ్ గారు మీ కట్టుకున్న భార్య మిమ్మల్ని ఎందుకు కొట్టిందండి దూకుడండి సై దూకుడు నోడు దూకుడును నేను ఈ ఫండులు అన్ని కట్టేది దానికోసం తన బిడ్డల కోసమే కదండి అది ఆ ఏజెంట్ గారు ఆడకూతురు అయిపోయిందండి అది దాంతో ఇంటి దగ్గర లేడిపోయిన కూతురు కూతుంటే సరుగులు సాధిపులు పెడితే పెడితే గోడౌన్ కి రమ్మన్నారా అంతే కదండి మరి అక్కడ ఏం చేస్తారే వ్యాపారం మాది హోల్సేల్ బెల్లం వ్యాపారం కదండి సంతకాలన్నీ అక్కడే ఇట్టుకునే వాళ్ళం అండి సంతకాల కోసం గోడౌన్ దాకా వెళ్ళారా అవునండి ఎన్ని సంతకాలే వెయ్య

ఇల్లాలి కనుమానం వచ్చేంతసేపు గోడౌన్ లో మంత నాలు చేశారు అని అమ్మా నాకు ఇంగ్లీషు సరిగ్గా రాదు కొంచెం సేనా బ్యాడు కానీ చాలస్తం ఏది బిగ్గు వ్యాపార కదా అగ్రిమెంట్ లో రాసిందంత తెలుగులో చెప్పించుకుని అప్పుడెట్టేవాళ్ళ సంతకం మరి ఆవిని కావలించుకోవడం ఎందుకు కావలించుకోవడం అది ఎప్పుడు కాసలమ్మగారు చూసినప్పుడు అది చూసే కదా ఆవిడ కోపంచ్చింది అదోను కదమ్మా పెంకుటీలు సీగడి కరెక్ట్ పోతుండేది ఆనాడు పోయింది అసలే గోడేను అందులో సీకిటి దానికి తోడు బత్తాల మధ్య ఎలకలు కాళ్ళ మీద పరిగెత్తాయి భయపడి తూరి నా మీద పడింది పడిపోకుండా ఆపాను చెప్పాను అంతే అది చూసి కౌలించుకుని అనుకుంది ఎర్రి బాగుంది ఇంటి దగ్గర తను అంతేనండి బొద్దింకొస్తే బార్మని వాటేసుకుంటది అవునండి బొద్దింకలంటే నాకు సత్య బోయ్యమాండి ఓహో గోడౌన్ లో పోతుంది ఎన్ని సార్లు కరెంటు పోతుంది సార్లు ఎలక పాకుతుంది దాన్ని బట్టి మీ కౌగిలింతలు లెక్క కడదామని ఆ రార ఆ ఎన్ని మరి మీ ఆవిడ ఎలా లెక్కిట్టింది కౌగిలింతలు ఆవిలంతలు ఎవరు అన్నారు జోక్స్ వేడ కొల్లలద్దు మిర్తునై నేను ముద్దాయిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను yes proceed ఏవమ్మ మహా ఇల్లాల భయంతో తో వాళ్ళిద్దరూ అనుకో నీ భర్త మీద నీ ప్రాణం కన్నా ఎక్కువ అయిన వాడి మీద కత్తి విసిరి సమపోతావా కత్తి విరలేదు అయ్యా ఎత్తుకొ

నువ్వు ఆడేదంతం ఆ పిల్లలు ఆ మావయ్య కావాలని ఇలా ఆనమని ఏడమని ఎవరో చెప్పి పెట్టారు మప్పిపెట్టారు వాచ్ లాంగ్వేజ్ మిస్టర్ వేణుగోపాలరావు ఇలాంటి మాటలు ఒకరి చెప్పి పెడితే మప్పి పెడితే వచ్చేవి కావు ఎనివే

హలో ఇవాళ కోట్లో నువ్వు అద్భుతం లాయర్ గా భర్తగా నీకు ఇవే నా జోహారులు చాలదు బాబోయ్ చాలదు ఐఎమ్ హ్యాపీ ఐఎమ్ ప్రౌడ్ నా శిష్యురాలు నా కోట్ లో ఇంత బాగా పేటరేగి ఐ మీన్ చలరేగి విజృంభిస్తే ఆనందం పట్ట పగ్గా లేకుండా మరించలేకుండా ఉప్పింగిపోతోంది ఏం చెయ్యను